ఇది కన్నె ముత్తైద, పండు ముత్తైద నోము. ఇది ఒకటి పిల్లలకి ఇయ్యాలి, ఒకటి పెద్దవాళ్ళకి ఇయ్యాలి. పెద్దవాళ్ళు అంటే పండు ముత్తైదులు ఉంటారు కదా, 60 ఏళ్ళు దాటిన వాళ్ళు, ఆ ముత్తైదులకి ఇవ్వాలన్నమాట. ఇదేమో కన్నె పిల్లలకి ఇవ్వాలి. 8-9 సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చుకోవాలి. ఇంకా మన పిల్లలకి ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ కూడా ఈ బొట్టు పెట్టెలో వేసుకొని వాళ్ళకి ఇవ్వాలి. ఇది ఇంట్లో చెప్తా. ఈ కన్నె ముత్తైదకి ఇచ్చే దాంట్లో పౌడరు, కొబ్బరి నూనె, కుంకుమ, పసుపు, అద్దము, దువ్వెన, ఇంకా కావాలంటే మనం హెయిర్ బ్యాండ్స్ ఇలాంటివి కూడా పెట్టి ఇచ్చుకోవచ్చు. ఒక కుంకుమ పెట్టె తయారు చేసుకొని ఇవ్వాలి వాళ్ళకి. ఈ పండు ముత్తైద దాంట్లో కూడా అంతే, పసుపు కుంకుమ డబ్బి, కాటిక డబ్బి, దువ్వెన, అద్దము, పఫ్, పౌడరు, కొబ్బరి నూనె, స్టిక్కర్స్ ఇవన్నీ కూడా పెట్టి ఇవ్వచ్చు. ఇది పండు ముత్తైదకి ఇవ్వాలి. పండుగ రోజు ఇవి నోముకొని ఒకటి కన్య ముత్తైదకు, ఒకటి పండు ముత్తైదకి ఇచ్చి ఆ పండు ముత్తైద ఆశీర్వాదం తీసుకోవాలి. ముత్యాల ముగ్గు నోము. ఈ ముత్యాల ముగ్గుకు 13 ప్లేట్లు తీసుకోవాలి. ఈ 13 ప్లేట్లకు కూడా కుంకుమ పసుపు పెట్టుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో 13 ముత్యాలు, ఒక పగడము, కొంచెం ముగ్గు కట్టుకోవాలి. ముగ్గు కట్టి పెట్టుకున్నాను చూడండి. ఇలా ముగ్గు కట్టుకొని 13 ముత్యాలు, ఒక పగడం వేసి ఒక కవర్లలో ఇలా ప్యాక్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నిటిని సిద్ధం చేసుకుంటూ భోజనము తల్లెల నోము. ఈ భోజనము తల్లెల నోముకు భోజనం ప్లేట్లు ఒక 13 తీసుకోవాలి. దాంట్లోకి మూడు మూడు గిన్నెలు, అంటే ఒక్కొక్క ప్లేట్లో మూడు గిన్నెలు, అలా 13 ప్లేట్లలోకి తీసుకోవాలి. ఒక స్పూను, ఒక గ్లాస్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక్కరి భోజనానికి సరిపోయేటంత ఆహార పదార్థాలను ఇలా ప్యాక్ చేసుకొని నోముకొని ఇవ్వాలి. ఒక్కరికి సరిపోయేటంత బియ్యము, పప్పు, చింతపండు, మిరపకాయలు ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి. ఇంకా పోపు దినుసులు కూడా ప్యాక్ చేయాలి. ఇంకా ఒక స్వీటుకు సరిపోయేటంత బాంబినో షుగర్ అయినా, లేకపోతే సగ్గు బియ్యం షుగర్ అయినా కూడా ప్యాక్ చేసుకోవచ్చు. ఇలా అన్ని ప్యాక్ చేసుకొని 13 ప్లేట్లలో పెట్టుకొని నోముకొని ఇవ్వాలి. ఇంకొకటి ఆసనం కూడా తీసుకోవాలి. ఈ ఆసనాలు ఇస్తే చాలా మంచిదంట. అందుకని భోజనం ప్లేట్లతో పాటు ఆసనాలు కూడా నోముకొని ఈ ఒక్కొక్క భోజనం ప్లేట్తో పాటు ఒక ఆసనం ఒక్కొక్కరికి ఇచ్చుకోవాలి. ఇది ఆవు లాగల నోము. ఆవు లాగల నోము అంటే ఆవు లాగ ఉన్న విగ్రహాన్ని తీసుకోవాలి మనం. ఇలా ఆవు లాగ రెండు ఉన్న విగ్రహాన్ని తీసుకుని ఇలాంటి 13 ప్లేట్లు తీసుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో పత్తి గింజలు, శనగపప్పు వేయాలి. అది మన ఇష్టానుసారం కొంచెం కొంచెం వేసుకున్నా సరిపోతుంది. పత్తి గింజలు, శనగపప్పు, ఒక ఆవు లాగ విగ్రహం ఇలా పెట్టుకోవాలి. ఇలా 13 ప్లేట్లలో కూడా సెట్ చేసి పెట్టుకోవాలి.
ఇది ఆవులాగల నోము. పూజా పెట్టెల నోము. ఈ పూజా పెట్టెల నోముకు ఒక లింగమూర్తి, రుద్రాక్షమాల, పత్రి, కంచార్తి, ఇది దీపంత, ఒక విభూతి, కుంకుమ, పసుపు, ఒక గంట, యాకర్తి. ఇవన్నీ పూజ సామాన్కి సరిపోయేటన్ని పూజ సామాన్లన్నీ ఇలాంటి ఒక డబ్బాలో పెట్టుకొని నోముకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నా పర్వాలేదు. ఇది పూజా పెట్టెల నోము అంటారు. కనీసం ఒక్కసారన్నా ఈ పూజా పెట్టెల నోము నోముకోవాలి. ఇలాంటి ప్రిపరేషన్ చేసుకున్న డబ్బాలు 13 పెట్టుకోవాలి. ఇది 13 డబ్బాలు నోముకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇచ్చుకోవాలి. పంచపాండవుల నోము. ఈ పంచపాండవుల నోముకు 5 డబ్బాలు తీసుకోవాలి, లేకపోతే 5 జబ్బలైనా పర్వాలేదు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కిలుంబావు, సేరుంబావు తీసుకోవాలి. ధాన్యాలు పెట్టాలి. ఒక దాంట్లో పెసర్లు, శనగలు, జొన్నలు, గోధుమలు, మినుములు తీసుకోవాలి. నాకు ఇక్కడ అందుబాటులో లేక మినపప్పు, శనగపప్పు పోసి చూపిస్తున్నాను మీకు. ఇవి కొంచెం కొంచెం క్వాంటిటీలో చూపిస్తున్నాను. మీరు కిలోంబావు కిలోంబావు తీసుకోండి. తీసుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకొని తోబుట్టువులు అంటే అన్నలకు మాత్రమే ఇవ్వాలి. అన్నలు లేకపోతే అన్నల వరుస అయిన వాళ్లకు 5 మందికి ఇవ్వాలి. బట్టలు పెట్టొచ్చు, లేదా సెల్లా కప్పి ఈ నోము వాళ్ళ చేతికి ఇవ్వచ్చు. పంచాక్షరి నోము. ఈ పంచాక్షరి నోము నోముకోవడానికి 5 జబ్బాలు కానీ 5 గిన్నెలు కానీ తీసుకోవాలి. దాంట్లోకి చిన్న చిన్న గిన్నెలు తీసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో కిలోంబావు తీసుకోవాలి. ఒక దాంట్లో పసుపు కిలోంబావు, బియ్యము, చక్కెర, నువ్వులు, కుంకుమ అన్నీ కూడా కిలోంబావు తీసుకోవాలి. కిలోంబావు తీసుకొని వాటిలో చిన్న గిన్నెలు పెట్టుకోవాలి. దాంట్లో బియ్యంలోనేమో గణపతి విగ్రహము, పసుపులోనేమో పంచగౌరి విగ్రహము. మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా పంచగౌరి. ఈ పంచగౌరి విగ్రహాన్ని పెట్టుకోవాలి. విష్ణుమూర్తి విగ్రహము ఏదైనా పర్వాలేదు, వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి అయినా పెట్టుకోవచ్చు. నువ్వులలో అర్ధనారీశ్వరుల విగ్రహం పెట్టుకోవాలి. చక్కెరలో శివుని విగ్రహం పెట్టుకోవాలి. ఇలా 5 గిన్నెలు పెట్టుకొని ఐదిట్లో పెట్టి పంచామృతాలతో అభిషేకం చేసి పూలు అక్షంతలు అన్ని పెట్టి పూజ చేసుకొని తర్వాత నోముకోవాలి. నోముకున్న తర్వాత ఇంట్లో ఒక ప్లేట్లో 2-2 స్పూన్ల చొప్పున మన ఇంట్లో నోము పెట్టుకోవాలి. తర్వాత అందరికీ వాయనాలుగా ఇచ్చుకోవచ్చు. ఒక్కొక్కటి కాకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంచెం కొంచెంగా పంచవచ్చును. ఇదే ఈ పంచాక్షరి నోము విశిష్టత. ఇది ఒక్కరికే కాకుండా అందరికీ పంచగలుగుతాం కాబట్టి అందరి ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. ఇది నోముకుంటే సౌభాగ్యం, ఐశ్వర్యం అన్నీ ప్రాప్తిస్తాయని నమ్ముతారు. ఇవి అత్తేసరు గిన్నెలు. ఈ అత్తేసరు గిన్నెల కోసం కొంచెం బియ్యము, పెసరపప్పు, మిరియాలు ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి చిన్న గిన్నెలు కానీ జబ్బలు కానీ తీసుకోవచ్చు. అత్తేసరు వండుకోవడానికి వీలుగా ఉంటాయి కదా, ఇలాంటి గిన్నెలు తీసుకోవాలి. వాటికి మూతలు తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా 13 గిన్నెలు తీసుకొని ఇలా 13 ఇట్లా ప్యాక్ చేసుకొని ఇవ్వాలి.
ఇది చిట్లుడికే సర్వ. చిట్లుడికే సర్వ అంటే మనం గిన్నెలో కానీ గుండీలో కానీ అన్నం వండాలి. అన్నం ఉడుకుతుండగానే దాని మీద మూత పెట్టి గౌరమ్మను పెట్టుకుని ఎవరినన్నా ఇంటికి పిలిచి వాయనం ఇయ్యాలి. దీన్ని చిట్లుడికే సర్వ అంటారు. ఉడుకుతుండగానే నోముకోవాలి. నోముకున్న తర్వాత వాళ్ళకు వేడిగా ఉండగానే ఇయ్యాలన్నమాట. దీన్ని చిట్లుడికే సర్వ అని అంటారు. ఇది సంక్రాంతి రోజు, పండుగ రోజు మాత్రమే నోముకొని ఇవ్వాలి, ఒక్కరికే ఇవ్వాలి. పాశం గిన్నె. ఈ పాశం గిన్నె కూడా పండుగ రోజే నోముకోవాలి. ఒకటే గిన్నె తెచ్చుకోవాలి. దాంట్లో మనము వినాయక చవితికి చేస్తాం కదా ఉండ్రాల పాశము, అప్పుడే చేయాలి మనము ఉండ్రాల పాశము. తినకుండా ఉండ్రాల పాశం చేసి ఆ పాశం ఉడికిన తర్వాత ఎవరినన్నా ముత్తైదని ఇంటికి పిలిచి వాళ్ళకి ఆ పాశం గిన్నె ఇవ్వాలి. ఆ పాశం గిన్నె మీద గౌరమ్మను పెట్టుకొని నోముకొని వాళ్లకు వాయనం ఇయ్యాలన్నమాట. ముందే వాళ్ళని అడిగి పెట్టుకోవాలి. ఎందుకంటే పండుగ రోజు కదా, ఇంటికి రమ్మంటే తొందరగా రారు. అందుకే ముందే అడిగి పెట్టుకొని ముత్తైదని ఇంటికి పిలిచి ఈ పాశం గిన్నె నోము ఇచ్చుకోవాలి.